ప్రైజ్ లార్డ్ అండి. మరి చాలా మంది యవనస్తులు అన్న మా కోసం ప్రార్థన చేయి, మరి ఎగ్జామ్స్ టైం కదా అని చాలా మంది పిల్లలు చెప్తూ ఉన్నారండి. ఓకే, మీ అందరి కొరకు చాలా మంది ప్రార్థిస్తా ఉన్నారు, అందులో నేను కూడా ప్రార్థిస్తా ఉన్నాను. అయితే యాకోబు పత్రిక మరి ఒకటి ఐదులో ఇలా సెలవిస్తుంది కదా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుకొనాలి నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను అంటాడు దేవుడు. అయితే నువ్వు ఎగ్జామ్ చదివేటప్పుడు ఏం జ్ఞాపకం ఉండలేదా? లేదా టెన్త్ క్లాస్ పిల్లలు కావచ్చు, ఇంటర్మీడియట్ పిల్లలు కావచ్చు, డిగ్రీ పిల్లలు కావచ్చు, విద్యార్థులు ఎవరైనా కావచ్చు, నీకు ఒకవేళ చదివితే ఏదైనా గుర్తు లేకపోతే యేసు ప్రభుని అడుగు. పైనుండి వచ్చే జ్ఞానం నీకు కావాలి. దేవా, నీ జ్ఞానంతో నన్ను నింపు, నీ జ్ఞానం ఇచ్చి నన్ను నడిపించు, నేను చదివేది మర్చిపోకుండా నాకు ఆలోచన పుట్టించని అడిగి ప్రార్థన చేయాలి. అంతేగాని ఏసాయ పెన్లో నువ్వు ఉండు, ఏసాయ ప- పరీక్ష పేపర్లో నువ్వు ఉండు, నా పెన్నింక్లో నువ్వు ఉండు అని చాలా మంది పిల్లలు ఇలాంటి రకాలని ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థించకూడదు. ప్రభు, నేను చదివింది నాకు సహాయం చేయి, ఆ టైంలో జ్ఞాప జ్ఞాపకం చేయి ప్రభు అని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీకు ధారాళంగా ఆ జ్ఞానం ఇచ్చి నడిపిస్తాడు. మరి మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. మీరు కూడా ప్రార్థన చేసుకుని ఎగ్జామ్స్కి వెళ్ళండి, ఒక ముందే వెళ్ళండి ఎగ్జామ్స్కి. ఓకేనండి. May God bless you. Thank you.